రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel మీద ముఖండ రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ రేట్స్ మరియు స్టాక్ పరంగా స్టాక్ చూసుకుందాం. స్టాక్ పరంగా చూసుకుంటే ఇక్కడ పదహైదు కేల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు పదహారు వేల ప్లస్ బాక్సులు వచ్చాయి. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి నూట ముప్పై రూపాయలు దాకా వేశారు. ఈ నూట ముప్పై రూపాయలు అనేది ఒక లాటు రెండు లాటు వేస్తారు, మిగతా అంతా యావరేజ్ నలభై రూపాయల నుంచి నూరు రూపాయలు లోపలే. అలాగే తిరుపతి టమోటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే మూడు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సమయంలో కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.